G S News.
YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
అందరికి నమస్కారం. మొన్న జరిగిన సంఘటన, జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా హేయమైన చర్య. మానవ మృగాలై మనుషులను చంపుకునే నీచ సంస్కృతి తెచ్చిన ఈ ఉగ్రవాదులని మన భారతదేశ ప్రభుత్వము, నరేంద్ర మోదీ, ప్రధాని నరేం- నరేంద్ర మోడీ గారు అలాంటి ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మా అధినేత, జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అ- అక్కడ చనిపోయిన మృతులకు సంఘీభావంగా, అలాగే భారతదేశానికి మద్దతుగా ఈరోజు మా అధినాయకుడు ఇచ్చిన ఆదేశానుసారము నిన్నటి దినమున ఆ, కొవ్వొత్తుల ర్యాలీ, అలాగే మా జెండా, మా పార్టీ జెండా అస- అవ- అవ- అవనతం చేయడం జరిగినది. అలాగే ఈరోజు రెండో రోజు ఈరోజు మౌన దీక్ష కూర్చోవడం జరిగినది సంఘీభావంగా. రేపటి దినమున మానవహారంగా ఏర్పడి రేపు ద- ధర్నా చేయబోతున్నాము. ఈ విధంగా ఉగ్రవాదులు మన దేశం మీద ఏ ఏ విధంగా దాడి చేశారో ఆ అలాంటి ఉగ్రవాదుల్ని మన ప్రధానమంత్రి మోడీ గారు కఠినంగా శిక్షించాలని చెప్పి, ఒక్కసారి అలాంటి చర్యలు ఎవరైనా చేసినా కూడా భయం సృష్టించేలా ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము. రాబో రోజుల్లో మన ఇండియా స్వేచ్ఛ జీవులుగా ఉండాలి. ఇలాంటి హంతకుల్ని నే- కఠినంగా శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి అలా ఆ మృతుల కుటుంబాలకు శాంతి కలగాలని చెప్పి, వారి ఆత్మకు దేవుడు మనశ్శాంతి ఇవ్వాలని చెప్పి, అలాగే వారి కుటుంబాలకు కూడా మా దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి ఆ కుటుంబాలకు ఘన నివాళి అర్పిస్తున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో చనిపోయినటువంటి వారందరికీ ఆ ఆ సంఘటనకు నిరసనగా మూడు రోజుల పాటు ఆ, వాళ్ళకు ఘన నివాళులు అర్పించే కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో.